కూట- కూటమి ప్రభుత్వానికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి, రాయలసీమ జిల్లాలైనటువంటి నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి గ్రామంలో గత శుక్రవారం, అంటే దాదాపు ఎనిమిది రోజుల క్రితం, వాసంతి అనే ఒక మూడు సంవత్సరాల, మూడవ తరగతి చదువుతున్న ఎనిమిది సంవత్సరాల బాలికను అదే స్కూల్లో చదువుతున్నటువంటి ఆమె సీనియర్లు, ఆ బాలిక సీనియర్లు బాలురు, ఈ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది చదువుతున్న బాలురు అత్యాచారం చేసి హత్య చేశారు. దీనికి సంబంధించి ఇప్పటి వరకు కనీసం ఆ బాలిక శవాన్ని కూడా తీయలేకపోతున్నారు, బయటికి ఆచు కనిపెట్టలేకపోతున్నారు. దీని మీద నేను రాజకీయాలు మాట్లాడాను, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై రోజులకు ముప్పై ఘటనలు జరిగాయి అని రాజకీయంగా పులవడానికి మాత్రం నేనైతే మీతో మాట్లాడడం లేదు సార్. దయచేసి ఇప్పటికైనా తల్లిదండ్రుల ఘోష, ఆత్మ ఘోష, వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకొని మాకు బా బాలిక శవాన్ని ఇచ్చిన, మా బిడ్డ శవాన్ని ఇచ్చిన మేము ఖననం చేసుకుంటున్నామని అంటున్నారు. వేగవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.